బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి ఎవరో మీకు తెలుసు. ఆయన అంటున్నాడు నేను కొట్లాడతాను. కొట్లాడే శక్తి కూడా వాళ్ళకి ఇవ్వలే. ఇవాళ వాళ్ళ మీద నమ్మకం పోయింది. వాళ్ళు పది సంవత్సర కాలంలో నిరుద్యోగ యువకులకు ఏ ఉద్యోగాలు కల్పన చేస్తా అని చెప్పి మాట ఇచ్చిండ్రో ఆ ఉద్యోగాలు కల్పించలేకపోయిండ్రు. ఏ తెలంగాణ ఉద్యమ ట్యాగ్ లైన్ నీళ్లు నిధులు నియామకాలని చెప్పినవో ఆ నియామకాల విషయంలో కేసీఆర్ ఎంత మాట మార్చిండో, ఎట్లా నిరుద్యోగ యువతకి నిరాశ కలిగించిండ్రో నేను చెప్పాల్సి అక్కర్లేదు. అధికారం ఉన్నప్పుడే చేయని ఆ పార్టీ ఇవాళ నేను కొట్లాడుతా ఉద్యోగాల కోసం అంటే అది హాస్యాస్పదం తప్ప అది నిజం కాదని చెప్పి ఇప్పటికే మేధావులకు అర్థమైంది. అందువల్ల వాళ్ళు మేధ వాళ్ళకు ఓటేసే ప్రసక్తి లేదు. కాంగ్రెస్ పార్టీ ఆరు నెలలు అవుతుంది, ఒకటి కాదు రెండు కాదు, స్వయంగా రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు, సోనియా గాంధీ గారు వాళ్ళే వచ్చి డిక్లరేషన్ చేసిపోయారు. మహిళా డిక్లరేషన్, యువత డిక్లరేషన్, రైతు డిక్లరేషన్, ఇట్లా అనేక రకాల డిక్లరేషన్ చేసిపోయింది. కానీ ఏ ఒక్క డిక్లరేషన్ కూడా ఇప్పటి వరకు అమలైందా? కేవలం ఆర్టీసీ బస్సులలో మహిళలకు ఉచిత ప్రయాణం తప్ప ఏ ఒక్కటి కూడా అమలు కాలేదు. మేము పది రోజులుగా తిరుగుతూ ఉన్నాం, ఎక్కడికి పోయినా దరఖాస్తుల వెల్లువ. అయ్యా మేము ప్రభుత్వ ఉద్యోగులం, నాలుగు డిఏలు ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం, ఒక్క డిఏ కూడా ఇవ్వకుండా మోసం చేస్తుంది. డిఏ అంటే ఇలా ధరలు పెరుగుదలకు అనుగుణంగా ఇచ్చేటువంటిది, అది డేనెస్ అలవెన్స్. ఇవాళ అది ఇవ్వలే. ఆర్టీసీ కార్మికుల్ని ప్రభుత్వ ఉద్యోగులు చేస్తామని చెప్పి మాట ఇచ్చిన నుండి ఆనాటి ప్రభుత్వం క్యాబినెట్ నిర్ణయం తీసుకున్నప్పటికి కూడా ఇవాళ ఈ ప్రభుత్వం అపాయింటెడ్ డే ఇంతవరకు ఫిక్స్ చేయలేకపోయింది. గవర్నమెంట్ ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీకి, ప్రైవేట్ డిగ్రీ కాలేజీకి, జూనియర్ కాలేజీకి ఫీ రియంబర్స్మెంట్ ఇవ్వక మూడేళ్ళు అవుతుంది. ఆనాటి కేసీఆర్ ప్రభుత్వం ఇవ్వలేకపోయింది, ఇవాళ ఈ ప్రభుత్వం కూడా ఇవ్వకపోతే కాలేజీ యాజమాన్యాలు సెల్ ఫోన్లు బంద్ చేసుకొని పనిచేసిన టీచర్లకు జీతభత్యాలు లేని దౌర్భాగ్య పరిస్థితి ఉందని చెప్పి వాళ్ళు ఏడుస్తూ ఉన్నారు. ఒక్క నెల జీతం రాకపోతేనే ఇల్లు కిరాయి, పాల బిల్లు, కూరగాయల బిల్లు, ఫీజుల, పిల్లల ఫీజులు ఇవాళ వెళ్ళకపోతున్నాయి, కష్టమవుతుంది సారు, మా కళ్ళల్లో నీళ్లు సుడులు తిరుగుతున్నాయని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారు. నేను మిర్యాలగూడెం లైబ్రరీకి పోయినా కింద నూట యాభై మంది, పైన నూట యాభై ఉడుకుతున్నారు. ఎన్ని గంటలకు వస్తారని చెప్పి అడిగినా పొద్దున ఎనిమిది గంటలకు వస్తాం, రాత్రి పది గంటల వరకు చదువుతూనే ఉన్నాం. ఆరేళ్ళు అవుతుంది, ఎదురు చూస్తున్నాం ఎప్పుడు నోటిఫికేషన్ వస్తా అని చెప్పి. చదివి చదివి కళ్ళు కాయలు కాస్తున్నాయి తప్ప ఉద్యోగం మాత్రం లేదు. మాకెవరు పిల్లనిస్తలేరు సారు. ఏ అమ్మ ఏ నాన్న మమ్మల్ని గొప్పగా చదివించిందో, ఈ వయసులో మేము నౌకరు చేసి వాళ్ళని సాధాల్సిన బాధ్యత ఉందో ఇవాళ అది నెరవేర్చలేకపోతున్నాం మేము.
మాకు పెళ్ళిళ్ళు పక్కకు పెట్టండి, ఇవాల్టి కూడా ఆ ముసలి తల్లి మీద తండ్రి మీద మేము భారమవుతున్నాం అని చెప్పి వాళ్ళు కన్నీళ్ళు పెట్టే తీరు కదిలించి వేసింది. ఇవాళ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉద్యోగ క్యాలెండర్ ఇస్తా అని చెప్పిండు, ఉద్యోగ క్యాలెండర్ లేదు. ఆర్టీసీ కార్మికులు అపాయింటెడ్ డే ఇస్తా అని చెప్పిండు, ఇంతవరకు ఇయ్యలేదు. డిఎల్ ఇస్తా అని చెప్పిండు, డిఏ ఇయ్యలేదు. ఎనిమిది మంది శాసనసభ్యులతో ఎన్నెన్ని మాట్లాడుతున్నా మీరు చూస్తూ ఉన్నారు. వారికి తోడుగా రేపు శాసనసభ పక్షం నిలబడుతుంది, వారికి తోడుగా నేను కూడా ఉంటా, భారతీయ జనతా పార్టీ కూడా ఉంటుంది. కాబట్టి ఇవాళ ఎవరు మనవాడో ఎవరు మందివాడో, ఎవరిని ఎన్నుకుంటే రేపు మన సమస్యల పరిష్కారంలో మీతో పాటు ఉంటాడో ఆలోచన చేసుకోమని చెప్పుకుంటున్నాను. ఇవాళ ఇచ్చే ఐదు వందల రూపాయలు, ఇవాళ ఇచ్చే వెయ్యి రూపాయలు ఒక పూట ఖర్చు కాదు. కానీ తెలంగాణ పల్లెలో ఒక సామెత ఉంటుంది, పరిగేరుకుంటే కడుపు నిండది బిడ్డ, పంట పండితే కడుపు నిండుతుంది అని చెప్తారు. వాడిచ్చే ఐదు వందల రూపాయలు వెయ్యి రూపాయలు మన కడుపు నింపదు. ఉద్యోగాల నోటిఫికేషన్ వస్తే కడుపు నిండుతుంది, డిఏ వస్తే కడుపు నిండుతుంది, ఇవాళ ఫీ రియంబర్స్మెంట్ వస్తే పన్నెండు నెలల జీతం వస్తే మన కడుపు నిండుతుంది తప్ప ఇవాళ ఈ ఐదు వందల రూపాయలు వెయ్యి రూపాయలు కడుపు నిండదు. నా అంబేద్కర్ ఇవాళ గుడిసెల్లో ఉన్నవాడికైనా లక్ష కోట్ల బంగ్లాలో ఉండేవాడికైనా ఒకటే ఓటు హక్కు ఇచ్చిండు. ఆ ఓటు హక్కు ఈ రాష్ట్ర ప్రజల, దేశ ప్రజల తలరాతను మార్చేటువంటి బాధ్యత. కాబట్టి దయచేసి ఆ ఓటుకు, మన ఆత్మగౌరవానికి, మన హక్కుకు వెలగట్టే ప్రయత్నం చేస్తున్నారు. డబ్బుల ఆహారంతో దాన్ని పాతరేయకపోతే దాన్ని పాతరేయకపోతే మన గౌరవం ఉండేటువంటి ఆస్కారం ఉండదు, గుర్తుపెట్టుకోండి.